ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు, కాంట్రాక్టర్లు దయాదాక్షిణ్యాలు లేకుండా మిమ్మల్ని అందరినీ రోడ్డుకి నెట్టారు. దీన్ని రాష్ట్ర కమిటీ తరఫున ఖండిస్తా ఉన్నాం. telugudesam kutami ప్రభుత్వం వచ్చి క్లాప్ ఆటోలను ఎప్పుడు తీసేస్తారు అనేటువంటి ప్రచారం జరుగుతూ ఉంది. ఈ kutami ప్రభుత్వం వచ్చిన తర్వాత అనుకున్నట్టుగానే పొమ్మనకుండానే పొగ పెడతా ఉన్నారు. మేము చెత్త పన్ను రద్దు చేస్తున్నాం, ఈ క్రాప్ ఆటోలు ఉండాల్సిన అవసరం లేదన్నారు. ఇప్పుడు క్రాప్ ఆటోలు తీసేస్తే ఇప్పుడు దాకా సందు సందుల్లో, గొంది గొందుల్లో ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయటానికి లేకుండా ఉంది ఇప్పుడు దాకా. ఇప్పుడు క్రాప్ ఆటోలు ఆపేస్తా ఉన్నారు. ఆపేసిన ప్రతి చోట మళ్ళీ పాత పద్ధతి వస్తుంది. దోమలు పెరుగుతూ ఉన్నాయి, మురుగు కంపు పడతా ఉంది, ప్రజలు మళ్ళీ ఇబ్బంది పడే పరిస్థితి వస్తూ ఉంది. ఇట్లాంటి పరిస్థితి తెచ్చిపెట్టొద్దని ఈ kutami ప్రభుత్వానికి మన సంఘం తరఫున తెలియజేస్తా ఉన్నాం. వెంటనే ఏలూరులో తొలగించినటువంటి క్రాప్ ఆటోలన్నింటినీ విధులు తీసుకోవాలి, కొనసాగించాలి. క్లాప్ డ్రైవర్లందరినీ కూడా విధుల్లో కొనసాగిస్తూ కార్పొరేషన్ తీర్మానం చేయాలి. లేబర్ కమిషన్ ఆఫీసర్ దగ్గర కాకుండా ముందుగానే మున్సిపల్ కమిషనర్ స్పందించి ప్రజలకి అసౌకర్యం కలగకుండా, ప్రజలు ఇబ్బంది పడకుండా, అట్లాగే గత మూడు సంవత్సరాలుగా ఈ వృత్తి చేస్తూ క్లాప్ ఆటోల మీద బతుకుతున్నటువంటి మన అరవై ఆరు మంది క్లాప్ ఆటో డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని విధుల్లో తీసుకునేటట్టుగా చర్యలు ఉండాలి. లేని పక్షంలో మీరు చేస్తున్న మీ పోరాటానికి రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులందరి మద్దతు కూడగట్టి మీ తరపున వాళ్ళు కూడా పోరాటంలో దించే పని మేము చేస్తాం. కాబట్టి మీరు ధైర్యంగా పోరాడండి. తిరిగి ఉద్యోగాలు వచ్చేదాకా, అట్లాగే మూడు నెలల బకాయిలు మీ తిరిగి వాళ్ళు ఇచ్చేదాకా పిఎఫ్, ఈఎస్ఐ వాటా నిధులు మీ ఖాతాల్లో జమ చేయకుండా, జమ చేసినటువంటి నిధులు ఎంత ఉన్నాయో తెలియజేయకుండా ఇటువంటి నాటకాలు ఆడుతున్నటువంటి నాటకాలకి ఇక నుంచి తెరదించాలి. వెంటనే మిమ్మల్ని అందరి విధుల్లో తీసుకోవాలని చెప్పేసి రాష్ట్ర కమిటీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. చాలా చోట్ల చెప్తున్నది ఏంటంటే మున్సిపాలిటీల దగ్గర డబ్బులు లేవు, మున్సిపాలిటీల దగ్గర డబ్బులు లేవు కాబట్టి క్రాప్ ఆటోలు మేము నడపలేము. మన సంఘం ఒకటే చెబుతుంది, అయ్యా మీరు క్రాప్ ఆటోలు కాంట్రాక్టర్లకి అరవై రెండు వేలు, అరవై మూడు వేలు, అరవై నాలుగు వేలు ఇస్తున్నారు ఇష్టానుసారంగా. వాస్తవానికి అంత డబ్బులు వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లేదు. మున్సిపాలిటీలే నడిపితే ముప్పై వేలు, ముప్పై రెండు వేలతో అయిపోతుంది, ముప్పై వేలు మిగులుతాయి, సగానికి సగం డబ్బులు ఆదా అవుతాయి, మున్సిపాలిటీకి సగం ఖర్చు తగ్గుద్ది, ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఆ పని చేసే సత్తా కానీ ఆ రకమైనటువంటి చిత్తశుద్ధితో మంత్రి నారాయణ గారు కానీ స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ అధికారులు వ్యవహరించాలి. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్సీ ఎన్నికలైన తర్వాత క్లాప్ ఆటో డ్రైవర్లందరినీ కూడగట్టి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఆఫీస్ ముందే బైఠాయించే పని చేయడానికి కూడా మన సంఘం వెనకాడబోదని తెలియజేస్తా ఉన్నాం.
అందుకని ఇప్పటికైనా అధికారులు, స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ వైపు ప్రజలు బాగుండాలి, ప్రజలు ఆరోగ్యంగా ఉండాలని నినాదాలు ఇస్తున్నారు ప్రధానమంత్రితో సహా. ముఖ్యమంత్రి గారు ఈ వ్యర్థాలు ఉండకూడదు, వ్యర్థాలతో జనం ఇబ్బంది పడకూడదు అని చెబుతున్నారు. ఎప్పుడు చెత్త అక్కడ పేరుకుపోయిందని చెబుతున్నారు టన్నుల కొద్దీ. మరి ఇప్పుడు పేరుకుపోదా అంటే మీరు చేస్తున్నటువంటి విధానాలు మళ్ళీ ఎక్కడ చెత్త అక్కడ పేరుకుపోయి ప్రజలు ఇబ్బంది పడి ప్రజలు అనారోగ్యం పాలయ్యేటువంటి పద్ధతిలో వ్యవహరిస్తున్నారు. ఇటువంటి దానికి ఫుల్ స్టాప్ పెట్టండి, మా సంఘంతో చర్చించండి, కార్మికుల న్యాయమైన డిమాండ్లు పరిష్కరించండి. పరిష్కారం అయ్యేదాకా ఈ పోరాటం కొనసాగించాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను.